Tirupati జిల్లా సత్యవేడు పట్టణంలోని నేతాజీ రోడ్డు బీబీఎస్ లాడ్జి ప్రాంగణంలో సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం ప్రజలకు నాణ్యమైన నిత్యావసర సరుకులను ప్రభుత్వం నిర్దేశించిన ధర కేజీ పచ్చి బియ్యం నలభై ఎనిమిది రూపాయలు, స్టీమ్డ్ బియ్యం నలభై తొమ్మిది రూపాయలు, కందిపప్పు నూట అరవై రూపాయలకు పంపిణీ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పప్పు బియ్యము
చంద్రబాబు నాయుడు తరఫున మీకు పప్పులు రేటు తక్కువ ఇస్తున్నారు. ఆ చెప్పిన మాట ప్రకారం మీకు అన్ని ధరలు తక్కువ ఇస్తున్నారు. ప్రతి మహిళలకి.
కానీ తక్కువ రేటుతో ప్రభుత్వ ఆదేశానుసారం ఈరోజు రాష్ట్రమంతా కూడా అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా మన సంబంధించి హెడ్ క్వార్టర్ సత్యవేడులో తహసీల్దార్ గారి సిబ్బందితో, అంశ నాయకుల సహకారంతో ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇలాగనే భవిష్యత్తులో ప్రజలకు సంబంధించి ప్రజా సంక్షేమ కార్యక్రమంతో పాటు నిత్యావసర వస్తువులు కూడా ధరలు తగ్గించే కార్యక్రమం ప్రధానమైన అంశం. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అన్ని కోణాలు ఆలోచించి మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక నెల కాలంలోనే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వారికి అన్ని రకాల కూడా ఏదైతే చెప్పామో తూచా తప్పకుండా చేస్తున్నారు. మొన్న కలెక్టర్ గారు మేమంతా కూడా మన ప్రాంతం సంబంధించి చాలా ఇసుక అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మన జిల్లాలోనే తక్కువగా రెండు వందల రూపాయల టన్నుకు ఇసుక సరఫరా చేస్తున్నాం. మీ పాత్రిక సోదరులకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మొట్టమొదటిసారిగా ఏదైతే స్టాక్ పాయింట్ పెట్టే ఇసుక ఈరోజు జాయింట్ కలెక్టర్ చేయడం జరిగింది. మన మీద సంబంధించి ఎవరైనా కూడా గృహ నిర్మాణం కావచ్చు, లేదు హౌసింగ్ కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, కాలువ నిర్మాణం కావచ్చు, లేదు ఇతరటువంటి కార్యక్రమాలకు కూడా ముందుగా మన ప్రాంతం నుండి ఇసుకని సరసమైనటువంటి ఇసుక, మంచి ఇసుక కాబట్టి మీ ద్వారా తెలియజేస్తున్నాం. తప్పకుండా వారు వినియోగించవలసిందిగా, ఇసుక మాకు దొరకలేదు అనేటువంటి ఆలోచన ఉండకుండా మా పార్టీ సోదరులకు ఎలక్ట్రిక్ మీడియా కూడా సర్వే పనిచేస్తున్నాము. మంచి కార్యక్రమానికి మీరు సహకరిస్తారని ఆశిస్తూ మొన్న కలెక్టర్ గారు మా ఉద్దేశం అంటే ఈరోజు మన జిల్లా కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారు రావడం పరిశీలించి వచ్చాం. మీ ద్వారా మా సభ ఏం తెలియజెప్తానంటే ఎవరికి వానాకాలం వచ్చింది, ఇసుక ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరూ కూడా మన ప్రాంతం ఉంది కాబట్టి దూర ప్రాంతాలకి అంటే మనకు ముందు ఇసుక చాలా మన ప్రాంతం లోకల్ వాళ్ళకి, తర్వాతనే వేరే వాళ్ళకి ఇమ్మని చెప్పి కూడా నేను ఎలక్ట్ జాయింట్ కలెక్టర్ కోరడం జరిగింది. ఇసుక వెంటనే ఇస్తారు స్టాక్ పాయింట్ కాబట్టి. అది అయిన తర్వాత కూడా మళ్ళా రీచ్లో ఇది అయిన తర్వాత ఇక్కడ అడవి కొడిమేలో ఉంది స్టాకు, ఆ సుబ్బారెడ్డి గారి ఉంది, ఒక రీచ్ అయిపోయింది ఇప్పటికే, ఇంకో రీచ్ ఉంది అక్కడనే. అది అయిన తర్వాత ఆ అడవి అడవి కొడిమేలో రీచ్లో స్టార్ట్ చేశారు. అది అయిన తర్వాత మరలా కూడా మన ప్రచార ఆర్నర్ నుంచి సుంటిపల్లి దాకా ఉన్నటువంటి రివర్లో ఆ ఇసుక కావాల్సిన వారికి అంతా కూడా ఏదైతే ప్రభుత్వం ముఖ్యమంత్రి చెప్పారో అది తూచా తప్పకుండా నెరవేరుస్తూ ప్రజలకు అందుబాటు విషయంగా ప్రజల సంక్షేమం దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి దృష్టి ఉంచుకొని, అలాగనే ఇప్పుడే ఆర్ఎంఎల్ కూడా మాట్లాడినాను. ఎక్కడైతే రోడ్ డ్యామేజ్ ఉందో మొన్న నేను వరదపల్లి పోయినప్పుడు తలా రోడ్డు చాలా అధ్వానం ఉందని ఇమ్మీడియట్ చెప్పి అన్ని కూడా మరమ్మతు చేస్తున్నారు. ఇది వానాకాలం స్టార్ట్ అయింది కాబట్టి అన్ని కూడా గతంలో నిలిచిపోయిన రోడ్లన్నీ కూడా చేయాల్సిన తపన ఉంది. రోడ్స్ కానీ నీళ్లు కానీ అలాగనే కరెంట్ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకున్నాం. ఇప్పుడే డి గారికి చెప్పాను, మన రాజు దగ్గర కానీ ఇవన్నీ కూడా ఏదైతే మన ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పి ఎక్కడైనా ట్రిప్పులు పోతుంటే ఇమ్మీడియట్గా గుంతలు పూడ్చాలా, ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ప్రధానమైనటువంటి రహదారుల్లో గుంతలు పూడ్చే విధంగా మీరు కూడా సహకరిస్తూ ఆశిస్తూ ఈ కార్యక్రమం వచ్చినటువంటి పాత్రికేయ సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియాకు, మా తహసీల్దార్ సిబ్బందికి, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మరి నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమానికి ఇది అందరూ కూడా తినే వస్తువు కాబట్టి మనిషి బతకాల, బతకాలంటే ఆరోగ్యం ఉండాలంటే మంచి నాణ్యమైన బియ్యం, నాణ్యమైనటువంటి కందిపప్పు ప్రభుత్వం సరఫరా చేస్తున్నారు కాబట్టి అంటే అంగటికంటే కూడా తక్కువ రేటు, అంగటికంటే కూడా హోల్సేల్ రేట్లు ఇచ్చే కార్యక్రమం కాబట్టి ఇది మనం మన నియోజకవర్గం స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతిదీ కూడా మీ ద్వారా అన్ని చేయాలని ఆశిస్తున్నాం. భగవంతుడి సహకారంతో, సహాయంతో మన ప్రాంతానికి అభివృద్ధికి అందరూ సహకరించి ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.